Singer Chinmayi మీద గత రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతూనే ఉంది. రాహుల్ రవీంద్రన్ మీద వేసిన పోస్ట్తో ఈ వివాదం మొదలైంది. తన కూతురు నో చెప్పిందని హక్ చేసుకోలేదట. ఈ విషయాన్ని చెప్పిన chinmayi మీద సోషల్ మీడియాలో మండిపడింది. తండ్రి కూతుళ్ల రిలేషన్ మీద chinmayi ఇలా మాట్లాడుతుందేంటి అంటూ నానా రకాలుగా ఆమెను ట్రోల్ చేస్తున్నారు. ఇష్టం లేకుండా ఎవరిని ముట్టొద్దు, తాకొద్దు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటూ chinmayi చెబుతూనే ఉంది. ఇక తమకు జరిగిన ఎన్నో ఘటనలను ఎంతో మంది అమ్మాయిలు పంచుకుంటూ chinmayiకి సపోర్టర్ గా నిలుస్తున్నారు. కానీ సోషల్ మీడియాలో అబ్బాయిలు మాత్రం chinmayiని ట్రోల్ చేస్తున్నారు. పిల్లలు స్కూల్ కి వెళ్ళమని తినమని మారం చేస్తారు, అప్పుడు కూడా వారిని బలవంతం పెట్టొద్దా అంటూ అడ్డదిడ్డంగా వాదిస్తున్నారు. తాజాగా ఓ జర్నలిస్ట్ వేసిన ట్వీట్ మీద brahmaji రియాక్ట్ అయ్యాడు. సదరు జర్నలిస్ట్ chinmayiకి మద్దతుగా నిలిచారు. కాన్సెప్ట్ గురించి, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి అందరూ తెలుసుకోవాలని తనకు జరిగిన తాను చూసిన కొన్ని ఘటనల గురించి చెప్పుకొచ్చారు. ఇక ఈ ట్వీట్ మీద brahmaji రియాక్ట్ అయ్యారు. chinmayi చెప్పింది కరెక్టే అన్నట్లుగా ఆమెకు మద్దతుగానే ఆ ట్వీట్ వేసినట్లు కనిపిస్తుంది. మీరు గనుక మీ పిల్లల్ని ప్రేమిస్తే మీకంటూ ఓ బాధ్యత ఉంటే consent, good touch bad touch గురించి మీరు కూడా తెలుసుకోండి, మీ పిల్లలకి నేర్పించండి, వారిని జాగ్రత్తగా చూసుకోండి అని brahmaji సలహా ఇచ్చాడు. ఇక brahmaji ఈ ట్వీట్ చేయడంతో ట్రోలింగ్ స్టార్ట్ అయింది. ఇవన్నీ మనకెందుకు అన్నా అని కామెంట్లు పెడుతున్నారు. ఇక brahmaji ట్వీట్ చూసి chinmayi ఎమోషనల్ అయింది. ఇంతటి ద్వేషాన్ని విషాన్ని చిమ్ముతున్న ఈ టైంలో ఈ ట్వీట్ నా కంట్ల నుంచి నీళ్లను తెప్పించిందంటూ ఎమోషనల్ అయింది.